మొగుడొద్దు కానీ అతని ఆస్తి మాత్రం కావాలి. ఆ ఆస్తి తీసుకుని లవర్తో కలిసి లేచిపోవాలి. ఇది ఓ మహిళా టీచర్ క్రూరత్వం. ఈ సెన్సేషనల్ స్టోరీ రాజస్థాన్లో జరిగింది. అది రాజస్థాన్లోని హనుమాన్ గర్ టౌన్. ఇక్కడ ఐఎల్స్ శిక్షణకు ఫేమస్ శిక్షణా కేంద్రాలున్నాయి. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు ఐఎల్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాగే ఇక్కడ బ్రెయిన్ ట్రైన్ అనే ఫేమస్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది. ఇందులో విదేశాలకు వెళ్లాలనుకున్న విద్యార్థులు కుప్పలు కుప్పలుగా వస్తూ ఉంటారు. ఈ సంస్థలోనే అందమైన రిసెప్షనిస్టు కమ్ టీచర్ అయిన శిల్పా కేమ్కా ఉంది. ఈమెకు అనర్గళమైన ఇంగ్లీష్ వచ్చు, ఇంగ్లీష్ మీద మంచి పట్టుంది. ఈ ఇన్స్టిట్యూట్ కి ఈమె రిసెప్షనిస్టు కమ్ టీచర్. ఫీజులు తీసుకునే దగ్గర నుంచి అన్ని వ్యవహారాలు చూసుకుంటుంది. ఎవరైనా టీచర్లు సెలవు పెడితే ఈమె కూడా క్లాస్ తీసుకుంటుంది. అయితే ఈమె మేకప్ వేసుకుంటే హీరోయిన్ లా ఉంటుంది. ఇక ఈమె భర్త పేరు సునీల్ కేమ్కా. ఈ సునీల్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అయితే భార్య మంచి టాలెంటెడ్ కాబట్టి రిసెప్షనిస్ట్ గా కూర్చున్నా కూడా నెలకు 40,000 జీతం తీసుకొస్తుందని ఉద్యోగానికి పంపాడు భర్త. కానీ ఈమె శృంగారంలో కూడా టాలెంట్ చూపిస్తుందని పాపం ఆ భర్తకు తెలియదు. ఇక ఈ టీచర్ గలగలమని ఇంగ్లీష్ లో మాట్లాడుతూ స్టూడెంట్స్ కి కహానీలు చెప్పి ఫీజులు కట్టిస్తూ ఉంటుంది. ఇక ఇంగ్లీష్ మీద మంచి అవగాహన ఉంది కాబట్టి ఆ టాలెంట్ తో కూడా ఇరగదీస్తూ ఉంటుంది. రోజుకో రంగు చీర, లిప్స్టిక్, కత్తి లాంటి నడుము చూపిస్తూ వయ్యారంగా మాట్లాడుతూ ఫారెన్ రేంజ్ కలరంగిస్తూ అదరగొడుతోంది. అయితే ఇలా కత్తిలా ఉన్న ఈ టీచర్ మీద మహమ్మద్ షకీల్ అనే యువకుడు మనసు పడ్డాడు. ఆమెతో రోజు మాటలు కలిపి చూస్తూ ఉండేవాడు. ఇటు మొదటి రోజే స్టూడెంట్ గా వచ్చిన షకీల్ తో మాటలు కలిపినప్పుడే చూపుల వలవేసింది టీచర్. అసలే ఖాళీగా ఉన్న 22 ఏళ్ల షకీల్ విదేశాలకు వెళ్లేందుకు ఐఎల్స్ శిక్షణ తీసుకుంటున్నాడు. ఆమె ఫోన్ నంబర్ తీసుకుని మొదట మాట్లాడటం మొదలు పెట్టాడు. ఇక టీచర్ కూడా మెసేజ్లు పెడుతూ పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత కాఫీ డేట్ కి పిలిచాడు షకీల్. ఆమె కూడా వెళ్ళింది. అలా ఇద్దరి మధ్య అలాంటి బంధం మొదలైంది. ఇక కోచింగ్ సెంటర్ పక్కనే షకీల్ గది ఉండేది. ఇంకేముంది, ఆమెను తన గదికి తీసుకెళ్లి ఎంజాయ్ చేయటం మొదలు పెట్టాడు. ఇక ఈ టీచర్ షకీల్ కి క్లాస్ రూమ్ లో ఐఎల్స్ పాఠాలు చెబుతూ గదికి తీసుకెళ్లి ప్రేమ పాఠాలు, శృంగార పాఠాలు చెబుతూ ఉండేది. అలా అలా కొంతకాలం గడిచింది. ఈలోపు షకీల్ కోచింగ్ కూడా పూర్తయింది. ఇక షకీల్ కి స్కోర్ కూడా మంచి 3తో చెప్పడంతో 7 వచ్చింది. అంటే మంచి యూనివర్సిటీలో సీట్ రావడం గ్యారంటీ. అయితే శృంగారం కూడా ఇటు రోజు నడుస్తూ ఉంది. కానీ ఓ రోజు మనం లేచిపోదామన్నాడు షకీల్. అంతేకాదు మనం విదేశాల్లో సెటిల్ అయిపోదాం, ఇద్దరం కలిసి పని చేసుకుంటూ బ్రతుకుదామని చెప్పాడు. ఆమె కూడా సరేనంది. కాకపోతే భర్తకు కోట్ల విలువ చేసే ఆస్తులున్నాయి. సొంత ఇళ్లతో పాటు క్యాష్ కూడా భారీగా ఉంది. పలు పలు చోట్ల ఫ్లాట్లు కూడా ఉన్నాయి. కాబట్టి మొగుడిని చంపేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పింది ఈ టీచర్. దీంతో ఓసారి తన స్టూడెంట్ అయిన షకీల్ ను ఇంటికి తీసుకెళ్లి భర్తకు పరిచయం చేసింది టీచర్. పక్క కాలనీలోనే ఉంటాడు, మీరేమైనా పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తారేమోనని చూస్తూ ఉన్నాడని కథలు చెప్పుకొచ్చింది. కానీ భర్త సునీల్ చాలా తెలివైన వాడు. నేను చూసి చెబుతానని చెప్పి షకీల్ ను పంపించేశాడు. కానీ టీచర్ భార్యని మాత్రం తీవ్రంగా మందలించాడు. ఎవడెవడనో ఇంటికి తీసుకొస్తున్నావు, నీ వ్యవహారాలన్నీ కోచింగ్ సెంటర్లోనే వదిలేయాలి, ఇంటి వరకు తీసుకురావద్దని మందలించాడు. తన భర్త దేశముద్రని ఆమెకు బాగా తెలుసు. అయితే ఈ టీచర్ కు ప్రియుడిని ఏదైనా కారణంతో పిలిచి ఇంటి దగ్గరే అతడితో ఎంజాయ్ చేయాలనేది ఆమె కోరిక.
కానీ భర్త ఫస్టే సడన్ బ్రేక్ వేసేశాడు. దీంతో తన భర్త తిట్టిన విషయం చెప్పడంతో షకీల్కి విపరీతమైన కోపం వచ్చేసింది. నా టీచర్నే తిడుతావా అని తానే చంపుదామని ప్లాన్ చేసేశాడు. రాత్రి సమయంలో 10ంటికి ఇంటికి ఒంటరిగా బైక్ పై వస్తాడు సునీల్. ఆ సమయంలోనే హెల్మెట్ పెట్టుకుని దారి కాచి చంపేయాలనుకున్నాడు. అలా రెండుసార్లు ట్రై చేశాడు కూడా. కానీ ప్రతిసారి అతని వెనకాల కూడా మరో వ్యక్తి కూర్చొని వస్తూ ఉండడం చూశాడు. దీంతో చంపడం కుదరదనుకున్నాడు. ఈ సమయంలోనే ఆ టీచర్ తన ప్రియుడు షకీల్కు 50,000 ఇచ్చింది. ఎలాగైనా సరే నా భర్తను చంపేసేయ్, నాకు పాస్పోర్ట్ కూడా ఉంది, పోలీసులకు దొరకకముందే ఆస్తులను తనఖా పెట్టైనా సరే లేచిపోద్దాం, ఇంట్లో 10 లక్షల క్యాష్ కూడా రెడీగా ఉంది, 30 తులాల బంగారం ఉందని 3 వేళ్లు చూపించింది. ఇప్పటికిప్పుడు మనం లేచిపోతే వీటితో మాత్రమే సర్దుకోవాలి, చంపితే మాత్రం కోట్ల ఆస్తి దొరుకుతుందని చెప్పింది. కానీ షకీల్ మాత్రం ఆ డబ్బుతోనే దుబాయ్ వెళ్ళిపోదాం, నాకు తెలిసిన బంధువులు ఉన్నారని చెప్పినా కూడా చంపాల్సిందేనని చెప్పింది టీచర్. ఎందుకంటే నాకంటూ ఒక బంధం ఉండకూడదు, నా భర్త పోలీస్ కేసు పెట్టి వేధిస్తాడు, నీ ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెడతాడని ముందే చెప్పింది. హత్య పర్ఫెక్ట్ గా చేయించు, ఆ తర్వాత మరింత డబ్బిద్దామని చెప్పింది. వెంటనే తన స్నేహితుడు యాసిన్ ను గ్రామం నుంచి పిలిచి విషయం చెప్పాడు. నేను పక్కనే ఉంటాను, నువ్వు చంపాలి, 50,000 ఇస్తా, ఆ తర్వాత విదేశాలకు వెళ్లే సమయంలో నీ లైఫ్ కూడా సెట్ చేయిస్తాను, నా లవర్కు బోలెడంత ఆస్తి ఉందని ఆశ పెట్టాడు షకీల్. దీంతో సదర ఫ్రెండ్ యాసిన్ సరేనన్నాడు. అక్టోబర్ 19, 2023న రాత్రి సమయంలో పడుకునే ముందు భర్తకు పాలల్లో నిద్రమాత్రలు కల్పించింది. షుగర్ కాస్త ఎక్కువేయడంతో వాటి రుచిని పసిగట్టలేకపోయాడు. మొత్తం పాలు తాగేసి టీవీ చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. అయితే నిద్రొస్తుందని వెళ్లి బెడ్రూమ్లో పడుకున్నాడు. తన భర్త నిద్రలోకి అలా జారుకోగానే ఎలా ప్రియుడికి ఫోన్ చేసింది టీచర్. వెంటనే షకీల్ తన ఫ్రెండ్ యాసిన్ ని తీసుకుని ఆమె ఇంటికి వచ్చేశాడు. బెడ్రూమ్ లో నిద్రమత్తులో ఉన్న మొగుడిని చూపించింది టీచర్. యాసిన్ ఆవేశంలో కత్తిని బలంగా గుండెల్లో దింపేశాడు. ఆ తర్వాత మొహంపై దిండును అదిమి సునీల్ను చంపేశారు. రక్తం కారుతూ ఉంటే తుడిచేసి కాసేపు అక్కడే కూర్చున్నారు. షకీల్ యాసిన్లకు భోజనం పెట్టింది టీచర్. భర్త బాడీని గదిలోనే ఉంచి డైనింగ్ టేబుల్ పై కబుర్లు చెబుతూ భోజనం చేసింది నీచురాలు. నీచమైన స్థితికి దిగజారిన మానవ సంబంధాలకు ఇది ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పొచ్చు. ఇక భోజనం చేయగానే వారిద్దరూ వెళ్లిపోయారు. నేను మరునాడు తెల్లవారుజామున దొంగలొచ్చారని చెబుతానని చెప్పి పంపించేసింది. అయితే దురదృష్టం మరోలా వచ్చింది. ఆ దురదృష్టం కాలింగ్ బెల్ కొట్టింది. ఈ భర్త సునీల్ ఫ్రెండ్ బిజినెస్ పార్ట్నర్ రాత్రి 12 గంటలకు కాలింగ్ బెల్ కొట్టాడు. ఎవరంటూనే ప్రశ్నించి కిటికీలో నుంచి చూడగా సునీల్ ఫ్రెండ్ కనిపించాడు. నేనమ్మా, తలుపు తీ చెల్లమ్మా అన్నాడు. కానీ వెంటనే ఓవర్ యాక్షన్ చేస్తూ, అన్నయ్య మీ ఫ్రెండ్ ఆత్మహత్య చేసుకున్నాడు, కత్తితో గుండెల్లో పొడుచుకున్నాడని చెప్పింది. నేను బాత్రూమ్కి వెళ్లి వచ్చే సమయానికే ఎలా జరిగిందని అప్పటికప్పుడు ఓ చండాలపు స్టోరీ అల్లేసింది. దీంతో అతని ఫ్రెండ్ కంగారు పడి సునీల్ హాస్పిటల్కి తన కారులోనే తీసుకెళ్లాడు. మరో ఇద్దరు ఫ్రెండ్స్ ని హాస్పిటల్కి రావాలని సునీల్ కు సీరియస్ గా ఉందని చెప్పాడు. ఆసుపత్రికి తీసుకెళ్లగానే పరీక్షించిన డాక్టర్లు చనిపోయాడని తెలిపారు. అప్పటికే ఆ ఫ్రెండ్ కి అనుమానం కూడా మొదలైంది. ఇక మెడికో లీగల్ కేసు కావడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు హాస్పిటల్ సిబ్బంది. పోలీసులు రాగానే ఈ సునీల్ ఫ్రెండ్ జరిగిన విషయం యాజ్ it is గా చెప్పేశాడు. నేను తలుపు తీసే సమయానికి అతని భార్య నాకు చెప్పిన మాటలను పోలీసులకు యథాతథంగా వివరించి మరీ చెప్పాడు. దీంతో టీచర్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు చివరి కాల్ షకీల్ అనే యువకుడికి వెళ్ళిందని గుర్తించారు. అది కూడా రాత్రి 10:30 సమయంలో.
దీంతో ఏదో అనుమానం కలిగి షకీల్ ఎవరని ప్రశ్నించడంతో తన స్టూడెంట్ అని చెప్పింది. సరే వెళ్ళి మేము తీసుకొస్తామన్నారు పోలీసులు. మనోడిని పద్ధతిగా జీపెక్కించుకుని పోలీస్ పద్ధతులన్నీ చూపించారు. నిజం కక్కేశాడు షకీల్. ఇక టీచర్ కూడా ఎలా తప్పించుకోవాలో తెలియక నిజం చెప్పేసింది. భర్త ఆస్తులను అమ్మేసి విదేశాలకు వెళ్లిపోయి ప్రియుడితో కలిసి బ్రతకాలనుకున్నానని చెప్పింది టీచర్. ఇక పోలీసులు అరెస్టు చేసే సమయానికి మేకప్ తీసేసి సాధారణ గెటప్లో స్టేషన్కు వచ్చింది. అయితే ఈ సునీల్ ఫ్రెండ్స్ టీచర్ ను ఆమె ప్రియుడిని పోలీసుల ముందే దాడి చేసి కొట్టేందుకు ప్రయత్నించగా అడ్డుకున్నారు. మరోవైపు సునీల్ తల్లిదండ్రులు కోడలే తమ కొడుకును చంపించిందంటే నమ్మలేకపోయారు. మంచితనం నటిస్తున్న ఈ టీచర్లో ఇంత దారుణమైన నేరస్తురాలు ఉందా అని కుమిలిపోయారు. విదేశాలకు వెళ్లాల్సిన షకీల్ దారి తప్పి అందం యావలో కామ పిచ్చిలో పడి టీచర్ మాటలు విని చివరకు జైలుకెళ్లాడు. ఇటు టీచర్ మొగుడిని వదిలించుకుని తనకంటే 8 ఏళ్ల చిన్న వయసులోనే ఉన్న ప్రియుడు కావాలనుకుంది. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఇద్దరు కూడా జైల్లో విడివిడిగా చెప్పకూడదు తింటూ ఉన్నారు. మరి ఈ టీచర్ని స్టూడెంట్ ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.